హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ థర్టీ ఫోర్. వాడు ఎందుకు వద్దు అన్నాడో మీ వాళ్ళు అడగలేదా అన్నాడు కృష్ణ. ఏమోరా, ఇక ఇటు నేను వద్దు అన్నాను, అటు వాడు వద్దు అన్నాక ఎవరూ ఏం మాట్లాడలేదు. అది కూడా మంచికే అని నేను కూడా సైలెంట్గా ఉన్నాను అంది జాను. అది కాదు కన్నా, ఇలా ఎన్నిసార్లు వద్దు అని చెప్పాలిరా, ఇంట్లో మన విషయం చెప్దామా అంది మెల్లిగా. మళ్ళీ మొదటికే వస్తావేంటే, ఇప్పుడే కదా నేను ఓ పని స్టార్ట్ చేస్తుంది, దాన్ని కాస్త రన్ అవ్వనివ్వవే, నేనేమైనా నిన్ను పెళ్లి చేసుకోను అన్నానా అన్నాడు కృష్ణ. అది కాదురా, నాకే భయంగా ఉంది ఈ పెళ్లి చూపులు అంటూ ఉంటే, అదేదో మనం విషయం చెప్తే వాళ్ళ రియాక్షన్ ఏంటో కూడా చూడొచ్చు కదా, అందుకని. జాను, అలాంటివేం జరగవు, నేనుండగా నీకు వేరే వాడితో పెళ్లి జరగనిస్తానా చెప్పు, నన్ను నమ్మవే, కాస్త నాకు కొంచెం టైం ఇవ్వు, అన్నీ నేను సెట్ చేస్తా ఓకేనా అన్నాడు కృష్ణ. ఏమోరా, నువ్వు మాటలన్నీ బాగానే చెప్తావు, నీకు అయితే ఇంట్లో ఎలా అయినా చెల్లుతుంది, కానీ నాకు అలా కాదు కదా, నేను ఎన్ని స్టంట్స్ వేయాలి వస్ ఎన్ని స్టంట్స్ వేయాల్సి వస్తుందో తెలుసా నీకోసం, అవన్నీ చెప్తే నీకు అర్థం అవ్వదు, నువ్వు నీ వైపు నుండి ఆలోచిస్తున్నావు తప్ప నా వైపు నుండి నా గురించి ఆలోచించడం లేదు అంది జాను ఏడుస్తూ. జాను, ఇప్పుడు ఏమైంది అనే ఏడుస్తున్నావు అన్నాడు కృష్ణ జాను ఒడిలో నుండి లేచి కూర్చొని. నాకు ఎంత భయం వేసిందో తెలుసారా, పెళ్లి చూపులు అనగానే కరెక్ట్ టైంకి నువ్వు కూడా ఇక్కడ లేవు, షివరింగ్ వచ్చేసింది తెలుసా, నా టైం బాగుండి ఆ వచ్చిన వాడు కూడా పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేశాడు, కానీ ఒకవేళ లేకపోతే ఏమయ్యేది, ఇవన్నీ నీకు పట్టవు కదా, ఇక నీకు నచ్చినట్టే ఉండరా నువ్వు, ఇంకొకసారి నిన్ను ఏమీ అడగను పో అని జాను ఏడుస్తూనే కార్ దిగింది ఇంటికి వెళ్ళడానికి. కృష్ణ కూడా వెంటనే కార్ దిగాడు, కానీ అప్పటికే జాను స్పీడ్గా నడుస్తూ గేట్ దాటేసింది. ఇది చెప్తే అర్థం చేసుకోదు, ఇప్పుడు ఏడిస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా అనుకున్నాడు కృష్ణ. అప్పుడే హరీష్, శివ, కిషోర్ కృష్ణ కోసం వస్తున్నారు షెడ్ దగ్గరికి. జాను ఏడుస్తూ వెళ్ళడం చూసి, రేయ్ పొట్టిదానికి ఏమైందిరా ఏడుస్తూ వెళ్తుంది అని అడిగారు వాళ్ళు కృష్ణని. ఏం చెప్పాలరా, పెళ్లి చూపులు జరిగాయి కదా మొన్న, భయపడుతుంది, మా విషయం ఇంట్లో చెప్దామని అంటుంది అన్నాడు కృష్ణ. మరి నువ్వేమన్నావు? రేయ్ నేను కాస్త సెట్ అయ్యాక ఇంట్లో చెప్దామే అంటే అందుకు ఆ ఏడుపు, అందుకని వెళ్ళిపోయింది. అరే తన భయాలు తనకి ఉంటాయి కదరా అన్నాడు హరీష్.
కానీ ఇప్పుడు వెళ్ళి నేను వాళ్ళ ఇంట్లో మాట్లాడితే నీకేముంది, నువ్వేం చేస్తున్నావు అని నా కూతుర్ని నీకు ఇవ్వాలి అని వాళ్ళ బాబు అంటే నేను ఏం చేయాలరా? అందుకే కాస్త టైం తీసుకుందాం అని చెప్పాను. ఇటు నువ్వు చెప్పేది కూడా బాగానే ఉందిరా, కానీ జానుగాడు చాలా భయపడుతున్నాడు. ముందు నువ్వు తనకి ఆ భయం తగ్గించు, ఏం కాదు అని చెప్పి తనని కాస్త కూల్ చేయి, లేకపోతే అలానే ఏడుస్తూ కూర్చుంటుంది అన్నాడు శివ. సరేరా చూస్తా అన్నాడు కృష్ణ. ఇంకేంటి బావా మరి సంగతులు, ట్రిప్ బాగా ఎంజాయ్ చేసావా అన్నాడు కిషోర్. ఎంజాయ్ ఏమో కానీ పర్లేదు బాగానే ఉందిరా అని చెప్పాడు కృష్ణ. సరే పద మరి అలా బయటికి వెళ్దాం అన్నాడు శివ. ఇప్పుడా అన్నాడు కృష్ణ. ఇంకా నైట్ కూడా అవ్వలేదు కదరా అని. ఆహా, తమరు పట్టపగలు కూడా ఫుల్ బాటిల్స్ లేపేసిన రోజులు చాలా ఉన్నాయిరా కృష్ణ. ఇప్పుడు నువ్వేదో శుద్ధపూసలాగా మాట్లాడకు, నాకెక్కడో మండుతుంది అన్నాడు శివ. నీ అబ్బా అది కాదు బే, మా డాడీ వచ్చే టైం అయింది కదా, ఆయన వచ్చాక వెళ్దామని అంటున్నాను అంతే. ఆయన వచ్చారు, ఆల్రెడీ ఇంటికి వెళ్ళార్రా సామి అన్నాడు కిషోర్. అవునా, అయితే పదండి, నేను ఆయనకు ఒకసారి కనిపించి నా బైక్ తీసుకొస్తాను, మీరు కూడా రెడీగా ఉండండి అని కృష్ణ ఇంటికి వెళ్ళాడు. కృష్ణ వెళ్ళేసరికి ప్రసాద్ గారు హాల్లో సోఫాలో కూర్చున్నారు. డాడీ అని పిలిచాడు కృష్ణ. హా కృష్ణ చెప్పరా అన్నారు ఆయన. ఇదిగోండి డబ్బులు అన్నాడు. అవి నీ దగ్గరే ఉండనివ్వు అని చెప్పాను కదరా, ఇంకా వెహికల్స్ బాధ్యత మొత్తం నీదే, దాంట్లో వచ్చే డబ్బులు ఎలా మెయింటైన్ చేస్తావో నీ ఇష్టం, సరేనా? కానీ జాగ్రత్త, నువ్వేం చేయాలి అనుకున్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయి అని ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. కృష్ణ ఆ డబ్బులు దాచేసి, అమ్మ నేను బయటికి వెళ్తున్నా, నాకు కాస్త లేట్ అవుతుంది, నా కోసం చూడకండి అని చెప్పి బయటికి వెళ్ళాడు అతడి బైక్ తీసుకొని. జాను ఏడుస్తూ ఇంటికి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళ అమ్మ చూస్తే ఏమైంది అని వంద ప్రశ్నలు వేస్తుందని కన్నీళ్లు తుడుచుకొని తన రూమ్కి గబగబా వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. బెడ్ మీద పడిపోయి ఏడుస్తూ, ఎప్పుడూ ఇంతే వీడు, నేను ఏది చెప్పినా పట్టించుకోడు, ఇలా ఎన్ని సంబంధాలు అని నేను చెడగొట్టాలి, ఇంట్లో వాళ్ళు అడిగితే నేనేం చెప్పాలి అని ఏడుస్తూ ఉంది. హారిక వచ్చి, జాను ఇప్పుడు పడుకున్నావేమైంది అని అడిగింది డోర్ బయట నుండే. కాస్త హెడేక్గా ఉంది వదిన, కాసేపు పడుకుంటాను, డిస్టర్బ్ చేయకండి అని చెప్పింది జాను.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.